కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన దాడిని ఖండిస్తూ నిరసనగా చీరాల ఛాంబర్ ఆఫ్ కామర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వస్త్ర దుకాణాలను స్వచ్ఛందంగా మూసివేసి మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ వద్ద నుండి చీరాల గడియార స్తంభం సెంటర్ వరకు శాంతియుతంగా ర్యాలీ నిర్వహించి సెంటర్లో మానవహారం ఏర్పాటు చేసి నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చీరాల ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు తులాబందు సురేష్, సెక్రటరీ చిన్ని లీలాధర్, చీరాల ఎంజీసీ మార్కెట్ అధ్యక్షులు చంద్రశేఖర్, పలువురు అసోసియేషన్ ప్రతినిధులు, పలు దుకాణాల వస్త్ర వ్యాపారులు పాల్గొన్నారు.
హిందుస్థాన్ జిందాబాద్, హిందుస్థాన్ జిందాబాద్.
భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత.
కాశ్మీర్ యాత్రకు వెళ్ళినటువంటి 28 మంది యాత్రికుల్ని అతి ఘోరంగా ఉగ్రవాదులు పూర్తిగా చంపారు. అటువంటి వారిని మనం ఏం చేయాలో చెప్పండి మీరందరూ మరి. చూడండి, అది మనం ఉరి తీయటమే కాదు, వాళ్ళ జన్మలో మళ్ళీ మన వాళ్ళు పట్టుకోవడానికి కూడా భయపడే ఉగ్రవాదులు ఉన్నటువంటి ఉగ్రవాదాన్ని మనం పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ విధంగా మనం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని మన వ్యాపారస్తులందరూ కూడా దీంట్లో పాల్గొన్నాం. అదేవిధంగా మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ కూడా పూర్తిగా బంద్ చేసి ఈ కార్యక్రమానికి వచ్చాం. తర్వాత మీరు ఇవాళ మీరు చూసే ఉంటారు, వాళ్ళ నలుగురిని మన వాళ్ళు బార్డర్ ఫోర్స్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు హతమార్చారు. ఇది ఓన్లీ సూచన మాత్రమే. రాబోయే రోజుల్లో మరి ఎవరు కూడా మన జోలికి రాకుండా, మన హిందువులైన వాళ్ళు జోలికి రాకుండా మన ఉన్నటువంటి మన ప్రధానమంత్రి గారు పూర్తిగా యాక్షన్ తీసుకుంటున్నారు. ఇదే కాదు, మీరు టీవీలో కూడా చూసుంటారు. ఆయన అన్నమాట ఏంటంటే, వాళ్ళ మీరు కనీ విని రీతిలో అనుకోని రీతిలో మీరు చేసేటువంటి ఈ దుర్మార్గాన్ని మేము ఏ విధంగా హతమారుస్తామో మీరు రాబోయే రోజులు మీరు చూస్తారు అనేటువంటి రెండు మాటలు బ్రహ్మాండంగా చెప్పారు. అదేవిధంగా మనందరం కూడా ఏ కార్యక్రమం నిర్వహించినా మీరందరూ కూడా మాకు సపోర్ట్ ఇస్తే మనందరం కూడా భారతదేశం సపోర్ట్ ఇస్తాం. ప్రపంచ దేశాలు కూడా ఈ విషయాన్ని పూర్తి ఖండించింది. మతం అనేటువంటి లెక్కను లేకుండా మీరు నిన్న కూడా ఎన్నో ఉంటారు. ఏదంటే ఒక అతను నిన్న ఎవరైతే యాత్రికులు ఉన్నారో ఆ యాత్రికులు ఒక అతనైతే చిన్నగా తప్పించుకున్నాడు. ఆయన అందరూ హిందూ మతం ఎవరైతే హిందువులు ఉన్నారో హిందువులు చంపేశారు ముందు. అతనికి ఎందుకు మనసులో ఎందుకు ఐడియా వచ్చిందో, పక్కన ఒక ఖురాన్ ఏదో ఉంటే అది పట్టుకొని చదువుతున్నప్పటికీ అది ఎమ్మడితో అతన్ని వదిలేశారు. అంటే అంత హిందువులు అంటే అంత మహాఘోరంగా చేస్తున్నారు, ఇది చేస్తున్నారు. అటువంటిది రాబోయే రోజుల్లో ఏం రాకుండా మీరందరి యొక్క మన భారతదేశాన్ని మనం కాపాడుకోవాలంటే మనందరం కూడా సపోర్ట్ చేయాలి. మనం కను చూపు మనం చూడాలనే ఆలోచన కూడా రాకుండా చేయాలని.
పహల్గామ్లో ఉగ్రమూకలు పర్యాటకులుగా ఉన్న 28 మంది హిందువులను అత్యంత కిరాతకంగా దారుణంగా హతమార్చిన సందర్భంగా ఆ సంఘటనను మనం ఖండిస్తూ ఈరోజు చీరాల ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున ఈ నిరసన ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. కనుక మనం భారతీయులందరూ కూడా ముక్తఖండంతో ఈ దాడిని ఖండించి భారతీయులందరూ కూడా ఏకతాటిపై ఉండాలని, ఈ ముష్కరులందరినీ కూడా వెంటనే గవర్నమెంట్ వారు తుదముట్టించాలని, అలాగే ఈ వీళ్ళందరికీ కూడా వెన్నుదన్నుగా ఉండి ఆజ్యం పోస్తున్న పాకిస్తాన్ వారికి బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మా ఈ చీరాల ప్రజలందరి తరఫున మేము కోరుకుంటున్నాము. త్వరలో మనం పాకిస్తాన్ గొడవ నుంచి బయటకు వచ్చి చాలా శాంతిగా ఉండాలని చెప్పేసి, భారతీయ దేశం అంటేనే శాంతి దేశం అనే పేరు ప్రపంచంగా మొత్తానికి అది నిజం చేస్తూ ఈ ఉగ్రవాదాన్ని వెంటనే అణిచివేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.
మన దేశంలో ఉన్నటువంటి పాకిస్తాన్ అనుకూలరు కొంతమంది సహాయంతో చేశారు. వాళ్ళు చీరాల్లో ఉండని, హైదరాబాదులో ఉండని, ఢిల్లీలో ఉండని, పాకిస్తాన్కి ప్రేమతో ఉండే నా కొడకల్లారా, మీకు వార్నింగ్ ఇస్తున్నాం. మేము మిమ్మల్ని దేశం నుంచి తరిమి కొడతాం, కొట్టి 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 తరిమి కొడతాం. మా దేశస్తులు ఉచ్చ పోస్తే చాలురా, మీ దేశం కనపడకుండా పోతుంది, మీ దేశం కనపడకుండా పోతుంది. ఆ రోహింగా నా కొడుకుల్ని ఎవడైతే సపోర్ట్ చేస్తున్నాడో ఆ రాజకీయ నా కొడుకులకు కూడా సరైన గుణపాఠం రేపు 2029లో చూపిస్తామని ఈ భారతదేశము సాక్షిగా, హిందువుల సాక్షిగా నేను నొక్కి ఒక్కాణిస్తున్నా. లేరనుకుంటున్నారేమో, ఉన్నాం, వస్తాం, పోరాడతాం, మిమ్మల్ని నామ రూపాలు లేకుండా చేస్తామని సవినయంగా సవినయంగా నేను తెలియజేసుకుంటున్నా.
అన్ని వర్తక సంఘాలు కూడా చీరాల్లో ఉన్న కిరాణా కానీ, టెక్స్టైల్ కానీ, రెడీమేడ్ కానీ, అట్లానే చిల్లర వర్తకులు, మెడికల్ షాపులు అన్నీ కూడా ఈరోజు ఉదయం బంద్ చేసి ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొని వారికి సంఘీభావం తెలుపుతూ, మా నిరసన తెలుపుతూ, ఈ దాడిని వ్యతిరేకిస్తూ మేమందరం కూడా ఈ ర్యాలీ చేస్తున్నాము. మరి అట్లానే ఆంధ్ర కానీ ఇండియా కానీ మొత్తం కూడా ఈ యొక్క దుర్మార్గమైన చర్యని ఖండిస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు రావాలని కోరుకుంటూ ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ చీరాల.